Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రాయుడు అనే ఒక ధనికుడు ఉన్నాడు. రాయుడు పరమ పిసినారి. ఎవరికైనా రూపాయి ఇవ్వాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే రకం. తన దగ్గర పనిచేసే పనివాళ్లకి కూడా జీతం ఇవ్వాలంటే ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండు అంటూ ఒకరోజు కలిసొచ్చినా కలిసొచ్చినట్టే అనుకుని జీతాలు సరైన సమయంలో ఇచ్చేవాడు కాదు రాయుడు. సరే, ఇచ్చే రోజైనా సవ్యంగా జీతం ఇచ్చేవాడా అంటే అది కూడా ఇచ్చేవాడు కాదు. సగం సగమే ఇచ్చేవాడు. అలా చేయడం వల్ల అతడి వద్ద పనివాళ్లు ఎక్కువ రోజులు పనిచేసేవారు కాదు. కానీ గుమస్తాగా పనిచేస్తున్న రామయ్య మాత్రం రాయుడు తండ్రి కాలం నుంచి అక్కడే గుమస్తాగా పనిచేస్తున్నాడు. రాయుడు తండ్రి వీరరాఘవయ్య, ఆయన చాలా మంచివాడు. ఆయన మీద ఉన్న అభిమానంతోనే రామయ్య రాయుడు ఎంత ఇబ్బంది పెడుతున్నా సరే అక్కడే పనిచేస్తున్నాడు. రాయుడు బాబు, జీతం ఇస్తావా? మొదటి తారీఖు వెళ్ళిపోయి కూడా ఐదారు రోజులైపోయిందయ్యా, ఇంట్లో కాస్త ఇబ్బందిగా ఉంది అని అడిగాడు రామయ్య. ఆ ఇస్తాను రామయ్య గారు, ఈరోజు మంగళవారం కదా, మంగళవారం నేనెవ్వరికీ డబ్బులు ఇవ్వనని తెలుసుగా, రేపిస్తాలే అని అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు రాయుడు. మరుసటి రోజు కూడా రామయ్య మరలా అడిగాడు. రామయ్య గారు, ముఖ్యమైన పని మీద నేను వేరే ఊరు వెళుతున్నాను, వెళ్ళి రాగానే ఇచ్చేస్తానే అని అనుకుంటూ రామయ్య సమాధానం ఏమిటో కూడా వినకుండానే వెళ్ళిపోయాడు రాయుడు. సరే, మరుసటి రోజన్నా వచ్చి ఇస్తాడా అనుకుంటే ఆ రోజు కూడా ఊరు నుంచి రాలేదు రాయుడు. ఆ మరుసటి రోజు శుక్రవారం. బాబు, ఈ రోజన్నా జీతం ఇస్తావా? కాస్త ఇంట్లో కష్టంగా ఉంటుందయ్యా అన్నాడు రామయ్య. అయ్యో రామయ్య గారు, రాత్రి పొద్దుపోయిన తర్వాత వచ్చాను, అందుకే మీ జీతం ఇవ్వలేకపోయాను. ఈ రోజేమో శుక్రవారం, శుక్రవారం ఎవరన్నా డబ్బులు ఇస్తారా? రేపిస్తాలే, ఏమీ అనుకోకండి అన్నాడు రాయుడు. అయ్యో, ఇంట్లోనేమో తిండి గింజలకు కూడా డబ్బులు లేవు, గంజి నీళ్లు తాగి బ్రతుకుతున్నాం. ఈయనేంటో నా డబ్బులు నాకు ఇవ్వడానికి కూడా శుక్రవారం మంగళవారం అని చెప్పి రోజులు దాటేస్తున్నారు అని బాధపడుతూ వెళ్ళిపోయాడు రామయ్య.
కనీసం మరుసటి రోజైనా ఇస్తాడేమో అని వెళ్ళి, అయ్యా ఈ రోజన్నా జీతం ఇస్తారా అని అడిగాడు రామయ్య. రామయ్య గారు, మీకిద్దామని జీతం డబ్బులు ఇంట్లో పెట్టాను, అది తెలియక మా ఆవిడేమో వాటిని వాడేసింది. సరే మీకిద్దామంటేనేమో ఇప్పుడు ఇంట్లో లేవు. మనూరు సీతయ్య ఉన్నాడు కదూ, సీతయ్యకి డబ్బు అప్పుగా ఇచ్చానులే, అతడు ఈరోజు బాకీ తీరుస్తానన్నాడు. అతడు తీసుకొచ్చి ఇవ్వగానే మీ జీతం మీకు ఇచ్చేస్తాను రామయ్య గారు అన్నాడు రాయుడు. ఇక రామయ్య ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా అదుగో ఇదుగో అని చెప్పి నెల మధ్యకు గాని జీతం ఇవ్వలేదు రాయుడు. సరే ఇచ్చినదన్నా సరిగ్గా ఇచ్చాడా అంటే జీతం తగ్గించి ఇచ్చాడు. రాయుడు బాబూ, ఏంటి జీతం కాస్త తక్కువగా ఉంది అని అనుమానంగా అడిగాడు రామయ్య. అదా రామయ్య గారు, గత నెలలో మీరు రెండు రోజులు ముందుగానే ఇంటికి వెళ్ళిపోయారు. అలాగే ఒక రెండు రోజులు ఆలస్యంగా వచ్చారు. అలా మీరు పని చేయని గంటలకు లక్క కట్టి తగ్గించి ఇచ్చాలేండి అన్నాడు రాయుడు. సరే, నేను ముందుగా వెళ్ళిపోయినా ఆలస్యంగా వచ్చినా సరే ఏ రోజు పని ఆగలేదుగా, పనంతా నేనేగా చేసింది, అయినా కూడా జీతం తగ్గించేశారు. ఈయనిక మారరు. ఏదో ఈయన తండ్రి గారి మంచితనం చూసి ఇక్కడ పని చేయటమే గాని ఈయన మోసాన్ని చూసి ఎవరుంటారు అని బాధపడుతూ వెళ్ళాడు రామయ్య. ఛ, ఒక్క పదిహేను రోజులే ఆపగలిగాను జీతం ఇవ్వకుండా, ఇంకొక నాలుగైదు రోజులన్నా ఆపగలిగితే బాగుండేది. సర్లే, ఈ పదిహేను రోజులకి వడ్డీ కలిసొచ్చిందిగా అని ఆనందపడసాగాడు రాయుడు. ఇదిలా ఉంటే ఆ ఊరికి పొలిమేరలో ఒక మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద దెయ్యాలు నివసించేవి. చీకటి పడిన తరువాత అటుగా వెళ్లేవారికి ఆ దెయ్యాలు కనిపించేవి. అదీ కాక ఆ దెయ్యాలు మాట్లాడుకునే మాటలు కూడా వినిపించేవి. అందుకే అందరూ చీకటి పడితే అటువైపుకే వెళ్ళేవారు కాదు. అలాంటిది ఒకరోజు రాయుడు పొరుగురు వెళ్ళి అక్కడ పని అయ్యి తిరిగి వచ్చేసరికి చీకటి పడింది. ఇక ఆ చెట్టు దగ్గరగా వచ్చేసరికి రాయుడికి కూడా భయం వేసింది. భయంతో ఆ చెట్టు వైపు చూడకుండానే బండిని నడుపుకుంటూ వచ్చేశాడు. అలా వచ్చేస్తూ ఉండగా, అరే మనూరి రాయుడు వెళుతున్నాడు అని దెయ్యాలు మాట్లాడుకోవటం రాయుడికి వినిపించింది. ఏంటి ఈ దెయ్యాలు నా గురించే మాట్లాడుకుంటున్నాయి, ఏం మాట్లాడుకుంటున్నాయి అబ్బా అని కుతూహలంతో భయం వేసినా సరే బండిని ఒక పక్కకు ఆపి మెల్లగా వెనుకకు వచ్చి దెయ్యాలకు కనిపించకుండా చాటుగా ఉండి వాటి మాటలు వినసాగాడు. ఈ రాయుడు కూడా మనలాంటోడేరా, ఉత్త పిసినారి, ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా దానం చెయ్యడు అంది ఒక దెయ్యం. దానం మాట అట్టుంచితే పని చేయించుకుని కూడా పని డబ్బులు కూడా ఇవ్వడురా, అంత పిసినారి అంది ఇంకొక దెయ్యం. అవునవును నిజమే, ఆయన దగ్గర పనిచేసే రామయ్య అనే గుమస్తాని కూడా అలాగే ఇబ్బంది పెడుతూ ఉంటాడురా. ఆయన చాలా మంచి ఆయన, ఎంత నమ్మకంగా పనిచేసినా కూడా ఆయన్ని కూడా ఏడిపిస్తాడు ఈ రాయుడు. పాపం ఇచ్చే జీతం కూడా తగ్గించి ఇవ్వడం వల్ల ఆయనకు తినడానికి కూడా తిండి గింజలు కూడా ఉండడం లేదురా అంది ఇంకొక దెయ్యం. అవునా, అయితే ఆ రామయ్యకు మనం సాయం చెయ్యాలి. మనం బ్రతుకున్నప్పుడు పిసినారిగా సంపాదించి దాచిన నిధిని ఆ రామయ్య ఇంట్లో వేసేద్దామా అంది ఒక దెయ్యం. ఆ రేపు రాత్రికే మన నిధినంతా తీసుకువెళ్ళి రామయ్య ఇంట్లో వేసేద్దాం. ఇక దాంతో రామయ్యకి వెనుతిరిగి చూసుకునే అవసరం కూడా ఉండదు. అవసరమే కాదు, అసలు ఆ రాయుడు కంటే ధనికుడైపోతాడు అని అనుకున్నవి ఆ దెయ్యాలు. అలా దెయ్యాలు మాటలు విన్న రాయుడు, అంటే ఈ దెయ్యాలన్నీ కలిసి రేపు రాత్రికే రామయ్యని ధనికుణ్ణి చేసేస్తాయి అన్నమాట. అలా ఎలా జరగనిస్తాను, నేనెప్పటికీ జరగనివ్వను, నేనే ధనికుణ్ణవుతాను అని అనుకుని ఆ మరుసటి రోజే రామయ్యను పిలిచి, రామయ్య గారు, నేను ఒక కొత్త వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. దానికి నీ ఇల్లున్న స్థలమే అనుకూలమైనది. అందుకే నీ ఇంటిని నాకు అమ్మేయవా? మీరు గనక నాకు అమ్మితే మీ ఇంటికి డబ్బులిస్తాను, అలాగే మీరుండడానికి ఇంకొక ఇంటిని కూడా మీ పేరును రాస్తాను అని డబ్బును ఆశ చూపించి రామయ్య ఇంటిని కొనేశాడు రాయుడు. కొనడమే కాదు, అప్పటికప్పుడే ఇంటిని కూడా ఖాళీ చేయించేశాడు. ఇక ఆ రోజు రాత్రి రామయ్య గుడిసెకి వెళ్ళి అక్కడే పడుకుండిపోయాడు రాయుడు. ఇక నిద్రపోకుండా ఎప్పుడు దెయ్యాలొచ్చి నిధిని పైనుంచి వేస్తయ్యా అని ఎదురు చూస్తూ ఉన్నాడు రాయుడు. ఇక మధ్యరాత్రికి దెయ్యాల మాటలు వినిపించసాగాయి. అరే, నిధిని ఇంట్లోకి వేసేద్దామా అని ఒక దయ్యం మాట. ఆ వేసేద్దాం అని ఇంకొక దయ్యం మాట. అరే మర్చిపోయాం, ఈరోజు మంగళవారం, మంగళవారం డబ్బెవరికి ఇవ్వకూడదు, రేపొచ్చి వేద్దాంలే అంది ఇంకొక దయ్యం. ఆ భలే గుర్తు చేశావు, మర్చిపోయాం, ఈరోజు మంగళవారం కదా, రేపొచ్చి వేద్దాంలే అని దెయ్యాలు వెళ్ళిపోయాయి. ఇక వాటి మాటలు వినిపించటం ఆగిపోయింది. అయ్యో, ఇవాళ మంగళవారమా, సర్లే రేపొచ్చి వేస్తేగా, రేపు తీసుకుందాం అని అనుకుని మరుసటి రోజు కూడా అక్కడికే వచ్చి పడుకున్నాడు రాయుడు. మరలా మధ్యరాత్రికి ఇంటి పైకప్పు మీదకి దెయ్యాలు వచ్చినట్లు అలికిడి వినిపించింది. అరే దెయ్యాలు, నిధిని వేసేస్తున్నా అని ఒక దెయ్యం. ఆగాగు, ఇంకొక దయ్యం రాలేదు, అది ఎక్కడికో వెళ్ళిపోయింది, అది లేకుండా నిధిని వెయ్యకూడదు, రేపొచ్చి వేద్దాంలే అంది ఇంకొక దయ్యం. సరే అయితే రేపు అందరం వచ్చి వేద్దాం అని మరలా దెయ్యాలు వెళ్ళిపోయాయి. అయ్యో, ఈరోజే ఆ దయ్యం రాకుండా ఉండాలా, సర్లే రేపొచ్చి వేస్తేగా అని మరలా మరుసటి రోజు కూడా వచ్చి పడుకున్నాడు రాయుడు. అలా ప్రతిరోజు దెయ్యాలు వస్తున్నాయి, ఏదో ఒక వంక చెప్పి వెళ్ళిపోతున్నాయి. వాటి మాటలు వింటుంటే రాయుడికి తనని తాను చూసుకున్నట్లే అనిపించసాగింది. ఏంటి ఈ దెయ్యాలు ఇస్తానని చెప్పడం, ఇవ్వకుండా వెళ్ళిపోవటం చాలా బాధగా ఉంది. అవును, నేను కూడా పనోళ్ళకి ఇలాగేగా జీతం ఇచ్చేది, పాపం వాళ్ళు కూడా ఇలాగే బాధపడతారేమో అని ఆత్మ పరిశీలన చేసుకోసాగాడు రాయుడు. ఇంతలో దయ్యాలు వచ్చిన అలికిడి వినిపించింది. దెయ్యాలు వేసేస్తున్నా నిధి అంది ఒక దయ్యం. ఆ ఆగు ఆగు, రామయ్యకు ఇంత నిధి అవసరం లేదేమో, రామయ్య అతడి భార్యే కదా ఉండేది, వాళ్ళకి ఇంత నిధి వద్దు, కొంత చాలు అన్నై మిగిలిన దెయ్యాలు. అవునవును అని కొంత చిల్లర విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి దెయ్యాలు. ఆ చిల్లర చూసి అయ్యో నేను ఖర్చు పెట్టింది కూడా రాలేదే అని ఆ దెయ్యాలను చంపేయాలన్నంత కోపం వచ్చింది రాయుడికి. అవును, నాకే ఇంత కోపం వస్తుందంటే ఇక కష్టపడిన వాళ్ళకి సరిగ్గా డబ్బు ఇవ్వకపోతే ఇంకెంత కోపం వస్తుందో. అందుకే నా దగ్గర నుంచి పని వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పాపం రామయ్య ఎంత మంచివాడో, నేను ఎంత ఇబ్బంది పెడుతున్నా నన్ను వదిలి మాత్రం వెళ్ళడం లేదు అని తన తప్పు తెలుసుకుని ఆ రోజు నుంచి రామయ్యను ఇబ్బంది పెట్టడం మానేశాడు. అలాగే తన వద్ద పనిచేసే పని వాళ్ళందరి బాగోగులను కూడా దగ్గరుండి చూసుకోవటం మొదలుపెట్టాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.